హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయక చవితి అయిపోయింది కదండి. సో వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన వెలక్కాయలు అందరి ఇంట్లోనూ ఉండే ఉంటాయి. సో వాటితో ఒక రెసిపీ అయితే ఇవాళ చేయబోతున్నాము. అది కూడా నేను కాదు, మా ఇంటి పక్కన బామ్మగారు ఉంటారు. సో ఆమె స్టైల్లో, ఓల్డ్ స్టైల్లో చాలా టేస్టీగా ఎలా చేస్తారు అనేది ఆ రెసిపీ మీతో ఇవాళ షేర్ చేయబోతున్నాను. సో మిగిలిన విషయాలు అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాము, వచ్చేసేయండి.
మిరపకాయలు, ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు, చిన్న బెల్లం ముక్క.
హ్మ్. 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 బెల్లము,
అది
పచ్చిమిర్చి, హ్మ్.
కనిపించింది.
హ్మ్.
పసుపు పసుపు
పసుపు. హ్మ్. ఇప్పుడు ముందుగా ఏం చేస్తారు?
ఏదేది ఫస్ట్ నూనె వేసి
హ్మ్. హ్మ్.
నూనె వేయాలి.
ఈ వెలక్కాయ ఏంటంటే కొంచెం వగరుంటుందండి. అది అందరికీ చేయడం రాదు. నేను కూడా చేసేదాన్ని కానీ ఆ వగరు వచ్చేసేదన్నమాట.
ఆవాలు వేయాలి.
దానికి ఏం చేయాలో నాకు తెలిసేది కాదు.
వెలిగించాను కదా.
సో అందుకని బామ్మగారి చేత చేయిస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నారండి. వేరుశనగ ఆయిల్ అయితే వాడారనమాట.
తర్వాత కొద్దిగా వేగిన తర్వాత
ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, మినపప్పు, మిరపకాయలు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి బాగా వేయించారనమాట.
శనగపప్పు,
ఇవన్నీ వేయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఈ వెలక్కాయని బాగా వేయించుకోవాలి. లేకపోతే చాలా చేదు వస్తుందన్నమాట.
మినపప్పు,
అది కూడా బాగా పచ్చిగా ఉన్నది తీసుకోకూడదు మీరు. కొంచెం ముగ్గుతూ ఉన్నప్పుడు ఆ స్టేజ్లో అయితే వాడుకోవాల్సి ఉంటుంది.
ఆవాలు
బాగా ముగ్గిపోతే స్వీట్ వస్తుంది. అలా అని మరీ పచ్చిగా ఉందనుకోండి అది వెగటుగా ఉంటుందన్నమాట.
ఆవాలు వేసాను, జీలకర్ర,
అస్సలు కొత్త వాళ్ళు అయితే తినలేకపోవచ్చు. అందుకని నేను చెప్తున్నాను అనమాట. తీసుకుని ఒక నాలుగైదు రోజులు బయట వదిలేసిన తర్వాత అయితే మీరు పచ్చడి ట్రై చేయండి. అప్పుడైతే అంత వెగటు ఉండదు. అదిను ఆయిల్లో కూడా బాగా వేయించుకోవడం వల్ల వెగటు బాగా తగ్గుతుంది.
ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నారండి. లాస్ట్లో ఇంగు కూడా కొంచెం వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఎండుమిర్చి వాడినా సరే బామ్మగారు అయితే ఇంకొన్ని పచ్చిమిర్చి అయితే వేస్తున్నారు. ఎందుకంటే మేము నాలుగు కాయలు చేస్తున్నాము, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇది కారం సరిపోదు అన్నట్టుగా మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేశారు. అయినా టేస్ట్ రెండు కలిపితే ఇంకా బాగుంటుందని. అసలు బామ్మగారి దగ్గర నేర్చుకోవాల్సిన హైలైటెడ్ పాయింట్ ఏంటంటే, ఎంత ఓపిక ఉన్నా లేకపోయినా తనే అన్నీ చేసేసుకుంటారు, ఎవరి హెల్ప్ అడగరు.
ఇంగు వేసేసాను.
ఇంకా ఏదైనా కొంచెం ఓపిక ఉందనుకోండి, రెసిపీ అది ఏదైనా చేసి మాకిస్తూ ఉంటారనమాట. మా ఫ్లోర్లో ఒక త్రీ పోర్షన్స్ ఉంటాయి. సో మేమే కాకుండా కింద ఇంకా తెలిసిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా తీసుకెళ్ళి చేసి తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారనమాట. సో ఆమె దగ్గర నుంచి అయితే అది అసలు అందరూ చూసి నేర్చుకోవాల్సిన పాయింట్ అండి. ఈ రోజుల్లో అసలు ఎంత పని బద్దకస్తులు ఎక్కువైపోయారంటే, ఏది చేసినా సరే మొబైల్స్లో ఉండి లేదంటే ఇంకెందులోనో ఉండి చిన్నదానికి అలసిపోయాము అని మనం జస్ట్ ఫీల్ అవుతున్నాం అంతే. అది నిజంగా అలసట కాదు. ఇలాంటి వాళ్ళని చూస్తేనే అనిపిస్తూ ఉంటుంది అది. ఇప్పుడైతే వెలక్కాయలని బాగా వేయిస్తున్నారండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది, ఎందుకంటే అది అసలు అంతా వేగాలి కాబట్టి. అసలు వేగకపోతే మాత్రం బాగా వగరుంటుందన్నమాట. అదంతా బాగా వేయించేసుకుని ఫస్ట్ మనము శనగపప్పు, మినపప్పు ఆ మిక్చర్ అంతా చేసుకున్నాం, ఫ్రై చేసుకున్నాం కదా, అదంతా ఫస్ట్ అయితే గ్రైండ్ చేసేసారు మిక్సీలో. అదంతా మిక్సీ పట్టేశారు. దాని తర్వాత వేయించిన వెలక్కాయ కూడా వేసేసారనమాట. కొంచెం అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఒకేసారి ఎక్కువ అయితే వేసుకోవద్దు. మధ్యలో కొంచెం బెల్లం కూడా వేశారు మిక్సీ పట్టేటప్పుడు. తాలింపు ఏంటంటే ముందే మనము శనగపప్పు, మినపప్పు వేయించుకున్నాం కదా, అదే కొంచెం పక్కకి తీసి పెట్టుకున్నారనమాట. అదే తాలింపుగా వాడారు. ఫైనల్గా మాకు టేస్ట్ చూపిస్తున్నారనమాట. మాకు అంకుల్ గారికి నాకు టేస్ట్ చూపించారు. ఫైనల్గా taste అయితే అసలు చాలా అద్భుతంగా వచ్చింది.
How is చెప్పండి అంకుల్, వర్ణించండి.
దీంట్లో కొబ్బరి కూడా వేసావా? కొబ్బరి వేసినట్టుంది.
కొబ్బరి వేయలేదయ్యా.
చూసారా, వెయ్యకపోయినా వేసినట్టు అనిపించింది మీకు, అంత బాగుంది కదా.
బాగుంది, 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 బాగుంది.
బాబాయ్, ఇంగు ఎక్కువైంది.
అదే ఉండాలి, ఇంగు వాసన రావాలమ్మా, గమ్మ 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 గమ్మ.
బాగుంది ఆంటీ గారు. ఒక్క నిమిషం.
ఉండు.
ఉమ్.
ఆ Velakkaya Pachadi రెడీ అయిపోయింది.
ఆ.
మీరు తిని ఎలా ఉందో చెప్పండి టేస్ట్.
ఉమ్. ఆ. Thank you aunty గారు.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి.
ఉమ్.
Thank you అమ్మమ్మ గారు. వీడియో రూపంలో కూడా మీకు thanks చెప్పుకుంటున్నాను. Thank you so much. ఇదేనండి ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.